బాపట్ల జిల్లా పర్చూరులో టింబర్ డిపోలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. చీరాల రోడ్డులోని నాగేశ్వరి టింబర్ డిపోలో ఒక్కసారిగా మంటలు చెలరేగి కలప తగలబడిపోయింది. పర్చూరు పోలీసులు చీరాల, చిలకలూరిపేటకు చెందిన అగ్నిమాపక కేంద్రాలకు సమాచారం అందించారు. చీరాల, చిలకలూరిపేట, బాపట్ల నుంచి అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని 5 గంటలు తీవ్రంగా ప్రయత్నించి మంటలను అదుపులోకి తెచ్చారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం సంభవించి ఉంటుందని తెలుస్తోంది. ప్రమాదంలో ఒక కారుతో పాటు సుమారు 2 కోట్ల మేర నష్టం వాటిల్లిందని టింబర్ డిపో యజమాని కోడూరి శేషబ్రహ్మచారి ఆవేదన వ్యక్తం చేశారు.
రాత్రి అగ్నిప్రమాదం జరిగింది. సుమారుగా 1 గంట ఆ ప్రాంతంలో నిద్రపోయే సమయంలో లారీ డ్రైవర్ ద్వారా ఫోన్ కాల్ నుంచి లేచి చూసేటప్పటికి మంటలతోటి బాగా కాలిపోతూ కనపడింది. ఏమి చేయలేని పరిస్థితుల్లో నాకు సంబంధించిన వెహికల్ కారు ఒకటి, టూ వీలర్ బైక్ ఒకటి మాడితిని సుమారుగా 2 కోట్ల దాకా దాని లోపల స్టాక్ ఉంది. ఇంటికి సంబంధించిన కలప, వాటికి సంబంధించిన దర్వాజా కమ్ములు, కిటికీ కమ్ములు, డోర్ సెక్షన్ అన్నీ ఉండే. దానికి సంబంధించి చిత్ర మిషన్లు ఒక 3 మిషన్లు ఉన్నాయి. టేక్ కర్రే ఉందండి దాంట్లో. అంటే నాన్ టేక్ అనేది అసలు ఉండదు, మొత్తం టేక్ కలపే ఉంటుంది. భారీ సైజులు ఉంటాయి అన్ని. ఇంటికి సంబంధించినవి అన్ని కటింగ్ సైజు పెట్టుకొని ఉంటాం. అనుకోకుండా జరిగింది. కొన్ని ఈ మధ్య పనులు తక్కువ ఉన్నందువల్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేసి డోర్లు, దర్వాజాలు, కిటికీలు తయారు చేసి పెట్టాం. కారణాలు తెలియదండి. మేము 12 గంటల దాకా మేలుకొని ఉన్నాం. 1:25 నిమిషాల్లో ఒక లారీ డ్రైవర్ ఫోన్ చేస్తే నేను లేచి చూసేటప్పటికి జరిగి ఉంది. కారణాలు లోపల సీసీ ఫుటేజ్లు అయితే ఉన్నాయి, చెక్ చేసి.
రోజు నైట్ 1:04 మనకి పర్చూరులో ఫైర్ అవుతుందని చెప్పేసి, అడిచి ఫైర్ అవుతుందని చెప్పేసి మన ఫైర్ కాల్ వచ్చింది. వెంటనే మనం ఫైర్ స్క్వాడ్ రావడం జరిగింది. సో ఫైర్ ఎక్కువగా ఉండటం వల్ల మనం బాపట్ల వెహికల్ దగ్గరలో మనకి చిలకలూరుపేట వెహికల్ కూడా ఫైర్ ఇంజిన్ కూడా తెప్పించడం జరిగింది ఇక్కడికి. సో ఫైర్ అయితే ఎక్కువ మొత్తంలో లాస్ జరిగింది. లాస్ ఎంత అనేది మనం ఇంకా అంచనా వేయలేదు పూర్తిగా. సో ఫైర్ ఫైటింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇంకా ఫైర్ పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి కలప దహనం అయింది. దాంతోపాటు కారు ఒకటి దహనం అయింది. కారు వచ్చేసి XUV 500 car ఒకటి ఫైర్ అయిందని చెప్పారు ఓనర్ గారు.